తల్లిదండ్రులు పిల్లల్ని చూసుకున్నంత బాధ్యతగా పిల్లలు పెద్దయ్యాక తల్లిదండ్రుల్ని చూసుకుంటున్నారా? చాలా మంది చూసుకోవట్లేదు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ న్యూస్. అయితే ప్రస్తుతం ఇది తెలంగాణకి పరిమితం. ఎందుకంటే సీఎం రేవంత్ అటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నారు. గ్రూప్ 2 ఉద్యోగులకు నియామక పత్రాలు అందిస్తున్న వేళ సీఎం రేవంత్ చెప్పిన ఒక మాట భలే అనిపించింది. అదే, ఒకవేళ తల్లిదండ్రులను చూసుకొని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళ శాలరీలో నుండి 10 నుండి 15% కట్ చేసేసి వాళ్ళ పేరెంట్స్ అకౌంట్లోకి వేసేస్తాము అని.
రేపటి నుండి సార్ చూడబోతారా అని మీరు అనుకుంటారేమో, తప్పకుండా చూస్తా. ఎవరన్నా తల్లిదండ్రులను చూసుకోకపోతే మీ జీతంలో 10-15% కోత చేసి మీ తల్లిదండ్రుల ఖాతాలు వేస్తా.
నిజంగానే చాలా మంది ఉద్యోగులు లక్షలు సంపాదిస్తున్నా కూడా వాళ్ళ తల్లిదండ్రుల పట్ల అసలు బాధ్యతగా లేరు, చూసుకోవడానికి వెనకాడుతున్నారు, వాళ్ళ ఖర్చుల్ని పట్టించుకోవటం లేదు. ఇలా ఎంతో మంది తల్లిదండ్రులు ఇబ్బందులు పడుతున్నారు పిల్లలు చూసుకోక. అందుకోసమే సీఎం రేవంత్ ఈ విషయం చెప్పారు. సో డెఫినెట్ గా ఇది చట్టం చేసి తీరుతాము అన్నారు. సో ఎవరైతే నియామక పత్రాలు అందుకుంటున్నారో వాళ్లే రేపు పొద్దున దీన్ని చట్టంగా మార్చాల్సి ఉంటుంది. చట్టాలు చేయడమే కాకుండా ఆ చట్టాల్ని ఖచ్చితంగా అమలయ్యేలా చూడాలి. సో అప్పుడే కొన్నిటికి ఫుల్ స్టాప్ పడుతుంది. కొంతమంది పిల్లలకు కొంచెం జ్ఞానం వస్తుంది, తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలి, ఎలా వ్యవహరించాలి, ఎలా వాళ్ళ రుణం తీర్చుకోవాలి అని. అవునా కదా?